శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు కొన్ని vasthu పరిహారాలని పాటించటం వలన మీ ఇల్లంతా కూడా కనక వర్షంతో నిండిపోతుంది. vasthu శాస్త్రం ప్రకారం ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంటుంది. ఈశాన్యంలో పరమేశ్వరుడు నివసిస్తాడు కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొన్ని వస్తువులని ఉంచటం వలన మీ ఇంటికి ఉన్నటువంటి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులు ఉంటే మీ ఇంటికి అపార ధనయోగం కలిసి వస్తుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈశాన్య దిశకు అధిపతి పరమేశ్వరుడు. ఈశాన్య దిశ మన తలరాతనే మార్చేస్తుంది. అయితే ప్రతి సోమవారం నాడు ఉదయము స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిక్కున కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే ఈశ్వరుని యొక్క అనుగ్రహం మీ కుటుంబం పైన ఉంటుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ ఇల్లంతా కూడా సిరి సంపదలతో నిండిపోతుంది. ఎవరైతే కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నారో అలాంటి వారు ప్రతి వారానికి ఒకసారి మీ ఇంటి ఈశాన్య దిక్కున నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. దీనివల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది, కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మీ ఇంటిపైన దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది. మీ ఇంటికున్న కష్టాలన్నీ నెల రోజుల్లో తీరిపోతాయి. మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోవాలంటే మీ ఇంటి ఈశాన్య దిశలో కుబేర యంత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇది మీ ఇంటి ఐశ్వర్యాన్ని రెట్టింపు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎవరింట్లో అయితే దారిద్ర్య దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో ఎల్లప్పుడూ కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న దారిద్ర్య దేవత బయటకి వెళ్ళిపోయి మీ ఇల్లంతా దైవశక్తులతో నిండిపోవాలంటే ఒక చిన్న గిన్నెలో బియ్యం పోసి మీ ఇంట్లో ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఆర్థికంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మన హిందూ సాంప్రదాయాల్లో రాగి చెంబుకు చాలా విశిష్టత ఉంటుంది. రాగి కలశాన్ని పూజించటం వల్ల సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయి.
కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక రాగి కలశాన్ని పెట్టుకోండి. రాగి కలశానికి కుంకుమ బొట్టు పెట్టి రాగి కలశం నిండా నీళ్లు పోసి మీ ఇంటి ఈశాన్య దిక్కున పెట్టుకోండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. కాబట్టి మీ ఇంటి ఈశాన్య దిశలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేయండి. మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభం అవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు మీ ఇంటిపై ఉంటాయి. ఈశాన్య దిశలోనే పూజా మందిరాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈశాన్య దిశలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇంటి ఈశాన్య దిశలో బరువులని అస్సలు పెట్టకూడదు. ఈశాన్య దిశలో బరువులు ఉంటే మీ ఇల్లంతా కటిక పేదరికంతో నిండిపోతుంది. ఇంట్లో ఉన్న సంపద నశించిపోతుంది. vasthu శాస్త్రం ప్రకారం మీ ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక అద్దాన్ని ఏర్పాటు చేసుకోండి. మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఉత్తర దిశలో కుబేరుడు కొలువై ఉంటాడు. కాబట్టి మీ ఇంటి ఉత్తర దిశలో ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. డబ్బు సమస్యలు అన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే మీ ఇంటి గుమ్మం ముందు కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ప్రతిరోజు ఉదయము స్నానం చేసి మీ ఇంటి ఈశాన్య దిశలో పసుపు నీళ్లను చిలకరించండి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ కుటుంబానికి అపార ధనలాభం సిద్ధిస్తుంది. అలాగే ఒక గాజు గిన్నెలో కొన్ని 5 యాలకులను వేసి మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచండి. మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. అలాగే ప్రతి ఆదివారం నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో 2 యాలకులను వేసి స్నానం చేయండి. సూర్య భగవానుడి యొక్క ప్రత్యేక ఆశీర్వాదంతో మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోతాయి. పూజా మందిరంలో ఉండే లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని దక్షిణ దిశలో పెట్టకూడదు. దక్షిణ దిశలో లక్ష్మీదేవి విగ్రహాలు ఉంటే ఇంట్లో డబ్బు కష్టాలు ప్రారంభం అవుతాయి. కాబట్టి పూజా మందిరంలో ఉండే లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని ఉత్తర దిశలో కానీ లేదంటే ఈశాన్య దిశలో కానీ ఏర్పాటు చేసుకోవాలి. అలాగే నిలబడి ఉన్న లక్ష్మీదేవి యొక్క చిత్రపటాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఇంట్లో భోజనం చేసే సమయంలో ఉత్తరముఖంగా కూర్చొని ఆహారం తింటే మీ ఇంటి ఆదాయము పెరుగుతుంది.
vasthu శాస్త్రం ప్రకారం మీ ఇంటి దక్షిణ దిశలో నెమలి ఈకలు పెట్టుకుంటే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే తూర్పు దిశలో నెమలీకలు పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి aarogyam లభిస్తుంది. మరీ ముఖ్యంగా మీ ఇంటి ఈశాన్య దిక్కులో గోమాత విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మీ ఇంటికి సకల శుభాలు చేకూరుతాయి. ఈశాన్య దిశలో ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగది ఉండకూడదు. ఈశాన్యంలో వంటగది ఉంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్యంలో బెడ్రూమ్లు ఉండకూడదు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈశాన్య దిశలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోండి. ఈశాన్యంలో తులసి మొక్క ఉంటే మీరు త్వరలోనే ధనవంతులు అవుతారు. ఈశాన్యంలో బాత్రూంలు నిర్మించకూడదు. దీని వలన అనవసరపు ఖర్చులు పెరుగుతాయి. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖర్చు అయిపోతుంది. కొత్తగా వివాహం అయిన దంపతులు ఈశాన్య దిశలో పడక గదిని ఏర్పాటు చేయకూడదు. దీనివల్ల వైవాహిక జీవితంలో గొడవలు ప్రారంభం అవుతాయి. మనీ ప్లాంట్ మొక్కను పెంచేవారు ఈశాన్య దిశలో పెంచకూడదు. అలాగే మీ ఇంటి ఈశాన్య దిశలో లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని పెట్టుకోండి. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఉంటే మీ ఇంట్లో ఉంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. ఇంటి ఈశాన్య దిశను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. లేదంటే మీ ఇంటికి సమస్యలు ఏర్పడతాయి. ఈశాన్య దిశ విశాలంగా ఉండాలి. ఈశాన్య దిశలో వస్తువులు ఉంటే మీ కుటుంబంలో గొడవలు ఏర్పడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.